చిలకల ఒక్క నిమిషం, చిలకడ దుంపల బండి వచ్చింది, ఒకసారి మాట్లాడదాం. అమ్మ, మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు అమ్మ?
ఐనపూర్ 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 పౌడిమొక్కల మండలం, పామర్రు, ఉయ్యూరు దగ్గర.
ఐనపూర్ అంటే ఎక్కడమ్మా? ఓకే. వీరు ఇప్పుడు మీరు తెచ్చినవి ఏంటమ్మా?
చిలకడ దుంపలు.
చిలకడ దుంపలు తెచ్చారు వీరు. మనము భూమాతకి సేవ చేయాలంటే మనం డైరెక్ట్గా చేయలేము. ఎవరైతే రైతులు ఇలా ఎడ్ల బళ్ళ మీద తీసుకొచ్చి ఇళ్ల ముందు అమ్ముతున్నారో వారి కోసం మనం కొంటాం కదా, మన కోసమే మనం కొనుక్కుంటాం కదా. కానీ ఇది వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది బేరం అడగకుండా తీసుకుంటే. మరలా భూమాతకి మనం, ప్రకృతి మాతకి ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాము. Thanks so much. నా ఓకే.